అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్రంలోని రైతన్నలందరికీ ఒక భారీ శుభవార్తనైతే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ పథకం మూడవ విడతకు సంబంధించి నిధులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం సమాయత్తమవుతోంది. కేంద్ర ప్రభుత్వం PM Kisan ద్వారా 2000 రూపాయలు అందించనుంది. అయితే ఈ సాయాన్ని మరింత పెంచే దిశగా కేంద్రం కూడా అడుగులు వేస్తోందనమాట. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇంకా అఫీషియల్గా వెలువడనుందండి. అయితే ఈ PM Kisan డబ్బులు 2000 రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులు 4000 రూపాయలు రావాలంటే రైతన్నలు ఏమేం చేయాలి, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, అర్హతలేంటి, విధి విధానాలేంటి, కౌలు రైతుల పరిస్థితి ఏంటి, ఇలాంటి పూర్తి వివరాలను ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. PM Kisan Samman Nidhi Yojana 2019లో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిందండి. PM Kisan Samman Nidhi Yojana ద్వారా రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో, రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మనకి ఈ పథకానికి అనుసంధానం చేస్తూ అన్నదాత సుఖీభవ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని 2025లో ప్రారంభించింది. మొదటి విడతగా ఆగస్టు 2వ తేదీన 2025లో రిలీజ్ చేయడం జరిగింది. రెండవ విడత వచ్చేసి నవంబర్ 19న 2025లో రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మూడో విడత రిలీజ్ చేయడానికి సమయం అయితే వచ్చేసిందండి. రిపబ్లిక్ డే తర్వాత మన కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి నెల మొదటి వారంలో మనకు ఈ PM Kisan Samman Nidhi Yojana డబ్బులను అయితే విడుదల చేయనుంది. ఇదే సందర్భంలో మనకు అన్నదాత సుఖీభవ మూడో విడతకు సంబంధించిన 4000 రూపాయలు కూడా విడుదల కాబోతున్నాయి. అన్నదాత సుఖీభవ రాష్ట్రం మొత్తం మీద దాదాపుగా 46 లక్షల మంది రైతులకైతే లబ్ధినైతే చేకూరుస్తోంది. కాగా PM Kisan Samman Nidhi Yojana ద్వారా 10 కోట్ల మంది దేశవ్యాప్తంగా లబ్ధిదారులైతే ఉన్నారు. PM Kisan Samman Nidhi కేవలం మొదట్లో తక్కువ భూమి ఉన్న రైతులకే ఇచ్చేవాళ్ళనమాట. అయితే ఈ రూల్ని తర్వాత తీసేశారు. భూమితో సంబంధం లేకుండా PM Kisan Samman Nidhi Yojana ఇవ్వడం జరుగుతోంది. అయితే అన్నదాత సుఖీభవ రావాలంటే మాత్రం మన రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఇవ్వడం జరుగుతోంది. సన్నకారు రైతులకు మాత్రమే, సన్నకారు మధ్య రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ డబ్బుల్ని విడుదలైతే చేస్తున్నారనమాట. అంటే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే మీ పొలం 5 ఎకరాల లోపు ఉండాలి, కానీ 5 ఎకరాల పైన అయితే ఉండకూడదనమాట.
ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పొందాలి అంటే కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. అవి ఏంటో చూద్దాము. మనకు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే రావడం జరగదు. మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నట్టయితే పిఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరగదన్నమాట. ఇక పెన్షన్ 10,000 రూపాయలు తీసుకుంటున్న వాళ్ళు కూడా ఈ పిఎం కిసాన్ ద్వారా డబ్బులు పొందడానికి అనర్హులు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఈ పథకానికి అనర్హులు, పిఎం కిసాన్ డబ్బులకి తీసుకోవడానికి అనర్హులు. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన వచ్చేసి కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. భార్య భర్త ఉండి భార్య ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నట్టయితే మీకు పిఎం కిసాన్ డబ్బులు అయితే పడవన్నమాట. అంతేకాకుండా రాజకీయ నాయకులకు ఈ పిఎం కిసాన్, ఎమ్మెల్యే, ఎంపీ లాంటి నాయకులకు ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే పడడం జరగదు. ఇక అన్నదాత సుఖీభవ అర్హతలు ఏంటో చూద్దామండి. అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే రైతుకు 18 సంవత్సరాలు నిండి ఉండాలి, రైతు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, రైతుకు 5 ఎకరాల కన్నా పొలం తక్కువ ఉండాలి కానీ ఎక్కువ ఉండకూడదు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరు ఉండకూడదు, ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరు ఉండకూడదు. ఇలాంటి అర్హతలు అన్నదాత సుఖీభవకైతే ఇవ్వడం జరిగిందండి. ఇక పిఎం కిసాన్కైనా అన్నదాత సుఖీభవకైనా రైతన్నలు ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు రావడం జరుగుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో చెబుతోంది ఈకేవైసీ ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు వేస్తాము అనేది. చాలామంది రైతులకు 21వ విడత డబ్బులు అయితే పడలేదు పిఎం కిసాన్ డబ్బులు. అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా చాలామందికి హోల్డ్లో పడ్డాయి. దీనికి కారణం వచ్చేసి ఈకేవైసీ చేయించుకోకపోవడమేనండి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు కరెక్ట్గా పడడం జరుగుతుందన్నమాట. ఈ ఈకేవైసీని అన్నదాత సుఖీభవకు సపరేట్గా, పిఎం కిసాన్కి సపరేట్గా చేయించుకోవాల్సి ఉంటుంది. అన్నదాత సుఖీభవకి ఈకేవైసీ చేయించుకోవాలంటే దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీరు మీ బయోమెట్రిక్స్ వేసి ఈ ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేయొచ్చు. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు కూడా మీరు సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ పూర్తి చేయొచ్చు బయోమెట్రిక్స్ వేసి, లేదా pmkisan.gov.in అనే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఈకేవైసీ పైన క్లిక్ చేసి తర్వాత మీరు ఆధార్ నంబర్ని ఎంటర్ చేసి ఆధార్ నంబర్కు లింక్ అయిన ఫోన్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు పిఎం కిసాన్కి సపరేట్గా, అన్నదాత సుఖీభవకు సపరేట్గా మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా 21.8 లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ అయితే చేశారండి. ఇవి రాజముద్రతో ఉన్న కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల్లో క్యూఆర్ కోడ్ కూడా ఉంది. ఈ క్యూఆర్ కోడ్ ఉన్న రాజముద్ర ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలకు వెబ్ ల్యాండింగ్ చేసి రైతులకు ఇవ్వడం జరిగింది. అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకంలో పేరుని మీ ఆధార్ కార్డుకి లింక్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి వెబ్ ల్యాండింగ్ ఉన్న రైతులు మళ్ళీ వెబ్ ల్యాండింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు కొత్తగా అప్లై చేసుకోవాలంటే మాత్రం వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఇక కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి అంటే, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు అన్నదాత సుఖీభవకు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సిఎస్సి సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదా pmkisan.gov.in వెబ్సైట్కి వెళ్ళి అక్కడ న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి మీ వివరాలన్నింటినీ ఎంటర్ చేసినట్టయితే మీకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది పూర్తి అవుతుంది. ఇక కౌలు రైతుల విషయానికి వస్తే, కౌలు రైతులకి ఈ క్రాప్లో ఈ పంట ఈ క్రాప్లో మీరు పేర్లను అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ మూడో విడత అన్నదాత సుఖీభవ మూడో విడతలో ఒకేసారి 20,000 రూపాయలు ఈ కౌలు రైతులకు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోనుంది. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇంకా జియో అయితే విడుదల కాలేదు. కానీ అనఫీషియల్గా మనకు తెలిసిన సమాచారం ఏంటంటే కౌలు రైతులకి ఈసారి ఒకేసారిగా 20,000 రూపాయలు ఇవ్వనున్నారు. పిఎం కిసాన్ డబ్బులు రావు కాబట్టి ఈ డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వమే ఇవ్వాలని నిర్ణయించి తీసుకుంది. అయితే కౌలు రైతులకి సిసిఆర్సి కార్డ్స్ అనేవి ఖచ్చితంగా కలిగి ఉండాలండి. సిసిఆర్సి కార్డ్స్ ఉన్న రైతులకు మాత్రమే, కౌలు రైతులకు మాత్రమే డబ్బులు రావడం జరుగుతుంది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన సాయాన్ని 6,000 రూపాయలు ఉన్న సాయాన్ని 10,000 రూపాయలు చేయాలని కూడా కేంద్రం యోచిస్తోందండి. ఈ 22వ విడత నుంచే ఇది అమల్లోకి అయితే రావచ్చు. ఇదండి మనకు అన్నదాత సుఖీభవకి మరియు పిఎం కిసాన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మీ కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ పైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. Thank you very much.